అందరికీ నమస్కారం అండి. మనం డబ్బు సంపాదిస్తాం. డబ్బు సంపాదించటం ఎంత కష్టమో డబ్బుని నిలబెట్టుకోవటం కూడా అంతే కష్టమండి. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊర్లో ఒక వ్యాపారస్తుడు ఉంటాడు. వ్యాపారస్తుడు అంటే మామూలు వ్యాపారస్తుడు కాదండి, బాగానే సంపాదించాడు. మంచి మంచి వ్యాపార లక్షణాలున్న ఒక వ్యాపారస్తుడని కూడా చెప్పుకోవచ్చు. చాలా సొత్తు అనేది చేర్చిపెట్టున్నాడు. ఆ వ్యాపారస్తుడికి ముగ్గురు కొడుకులు. వ్యాపారస్తుడు ఎంతగా కష్టపడి శ్రమించి ఈ డబ్బుని చేర్చి పెడతారో ముగ్గురు కొడుకులు అంతగా ఆ డబ్బుని ఖర్చు పెట్టేస్తూ ఉంటారనమాట. కొద్ది కూడా బాధ్యత లేకుండా ఇష్టలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు. మొదటి కొడుకు ఎప్పుడు జూదాటం, ఆ బెట్టులో ఈ బెట్టుల్లో డబ్బులు అనేది పెట్టేసి ఆ బెట్టింగ్లో ఎక్కువగా నష్టపోయి అసలు కొద్ది కూడా బాధ్యత లేకుండా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటాడనమాట. ఇక రెండవ కొడుకు ఎక్కువగా తాగుడు, చెడు అలవాట్లు ఇలాగా ఉంటాడనమాట. ఇక మూడవ కొడుకు ఎక్కువ ఆడంబరమైన వస్తువులు అనేవి కొని వాటిని అనవసరంగా వదిలేస్తూ ఉంటాడు. ఇతని వదిలేసిన ఆ వస్తువులు తీసుకోవటానికి ఆ విలువైన వస్తువులు తన ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా తన చుట్టూనే ఉంటాడు. కొంచెం కూడా డబ్బు అనేది మర్యాద లేకుండా డబ్బుని అలక్ష్యంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టే ఒక అలవాటున్న మూడవ కొడుకు. ఇలా కొంచెం కూడా బాధ్యత లేకుండా ముగ్గురు కొడుకుల్ని చూస్తూ ఆ వ్యాపారస్తుడు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. వీళ్ళకి బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది, ఈ నా తర్వాత ఈ వ్యాపారాలు ఈ వ్యాపారాలని అన్నిటినీ ఎవరు చూసుకుంటారు అనే ఒక దిగులు కూడా ఆ వ్యాపారస్తుడికి ఉంది. చూశాడు చూశాడు ఎన్నోసార్లు చెప్పాడు, అయినా వినే పాడులేరు. ముగ్గురు కూడా మూడు చెడు దారుల్లో అనేది వెళ్ళి డబ్బుని కష్టపడి సంపాదించడమే కాకుండా తండ్రి సంపాదించిన సొత్తుని విపరీతంగా ఖర్చు పెట్టడం కూడా జరిగిపోయింది. వీళ్ళని ఎలా దారిలో పెట్టాలి అనుకుంటున్న సమయంలో తన భార్య ఒక ఆలోచనిస్తుంది. మాట్లాడకుండా వీళ్ళకి పెళ్లి చేసేద్దామండి, వాళ్ళే దారిలో పడతారు అని. కానీ అతనికి ఆ విషయం ఇష్టం లేదు. వీళ్ళే బాధ్యత లేకుండా ఉన్నారు, వీళ్ళకి పెళ్లి చేస్తే బాధ్యత లేని కొడుకులకి ఎవరు పిల్లనిస్తారు? అంతేకాకుండా ఈ డబ్బు చూసి ఎవరైనా అమ్మాయి వస్తే ఆ అమ్మాయిల్ని మోసం చేసినట్టే కదా, వాళ్ళని కూడా బాధ్యత లేకుండా చూసుకున్నట్లయితే అది ఎలా సాధ్యమవుతుంది, వేరే అమ్మాయిలు నష్టపోతారు కదా అనే ఒక ఆలోచనతో ఏం చేయాలని ఆలోచిస్తుండగా తన స్నేహితుడు ఒక ఆలోచన ఇస్తాడనమాట. మాట్లాడకుండా ఒక పని చేయరా, ఏంటి అంటే ఈ యొక్క సొత్తునంతా కూడా నువ్వు సంపాదించిందా కాబట్టి ఈ ఆస్తినంతా అనాథాశ్రమంకి రాసేస్తున్నానని ఒక అబద్ధం చెప్పు. ఇలా చెప్పినప్పుడు వాళ్ళు కొంచెం బాధ్యతగా ఉంటారు. ఈ డబ్బు ఉండబట్టే కదా వీళ్ళు ఆడంబరంగా ఉన్నారు, ఈ డబ్బు లేకపోతే అలా ఉండరు కదా, అప్పుడు భయంగా ఉంటారు అని ఒక ఆలోచన అనేది ఇచ్చారు. ఏంటి, నాకు ఏదో ఒక మంచి ఆలోచన ఇస్తారు, నా కొడుకులు సద్వినియోగంగా ఉండేలా అనుకుంటే ఇదేంది అనాథాశ్రమంకి రాసిస్తానంటున్నారు, ఈ సొత్తు అంతా నా కొడుకులే కదా అనుభవించాలి అనే ఒక ఆలోచన కూడా ఆ వ్యాపారస్తుడి మనసులో పడిందనమాట. ఇక చేసేది ఏమీ లేదని ఆ యొక్క తన స్నేహితుడు చెప్పినట్టుగా తన ఆస్తి మొత్తం ఒక వీలునామా రాసి, ఈ ఆస్తి మొత్తం అనాథాశ్రమంకి రాస్తున్నాను, కానీ ఈ అనాథాశ్రమంకి ఎప్పుడు చెందుతుంది అంటే నా కొడుకులకి సంవత్సరం గడువిస్తాను. ఈ సంవత్సరం గడువులో నా కొడుకులు ప్రయోజకులయ్యి నేను సంపాదించిన దాంట్లో కొంతైనా సంపాదిస్తే ఈ యొక్క ఆస్తిని వాళ్ళు చక్కగా పంచుకుంటారు, లేదంటే మొత్తం అనాథాశ్రమకు పోతుంది అని వీలునామా అనేది రాస్తారనమాట. అలాగే తన కొడుకుల్ని పిలిపించి మొట్టమొదటి కొడుక్కి కొన్ని గేదెలు, మేకలు ఇవన్నీ ఇస్తాడంటే పాడి పంట ఇస్తాడనమాట. ఎందువల్లంటే చిన్న వయసులో అంతా అతని పాడి పంటలో తన నాన్న చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు చిన్న వయసులో ఆ యొక్క పాలు ఎలా పిచకటం, ఎట్లా బా ఈ ఆవుల్ని గేదెల్ని ఎలా మేపడం, వాటి వల్ల ఎలా లాభం పొందడం అనే విషయాలు క్షుణ్ణంగా చెప్తూ ఉండేవాడు. అది కొంచెం అవగాహన ఉన్న దానివల్ల పెద్ద కొడుక్కి ఈ పాడి అంతా ఇచ్చేస్తాడనమాట. ఇక రెండవ కొడుక్కి ఒక ఎకరం భూమి ఇచ్చి, ఈ ఎకరం భూమిలో నువ్వు ఏదైనా పండించుకో అని చెప్పి ఇస్తాడు. ఇక మూడవ కొడుక్కి ఒక పెద్ద ఒక రూమ్ అనేది చూపిస్తాడనమాట. ఈ ఈ యొక్క రూమ్లో చాలా అంటే చాలా వస్తువులు ఉన్నాయి. ఇందులో విలువైన వస్తువులు ఉన్నాయి, కొంచెం తక్కువ విలువైన వస్తువులు కూడా ఉన్నాయి. వాటిని నువ్వు అమ్ముకొని జల్సా చేసుకుంటావో, లేకపోతే వాటిని పెట్టి ఏదైనా నీ ఆలోచనతో వ్యాపారం చేస్తావో, ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి ఆ గది గది ఇచ్చేస్తాడు మూడవ కొడుక్కి. ఇక పెద్ద కొడుకు చక్కగా ఆ పాడి చేసుకుంటాడనమాట. అంటే ఆవులు, బర్రెలు, గొర్రెలు అన్నిటినీ తనకు తెలిసిన విద్యలో కొంచెం కొంచెంగా ఎలా ఎలా వచ్చి మెరుగుపరచాలి, ఎలా ఎక్కువ పాలు గేదెల నుంచి తీసుకొని పాల వ్యాపారం చక్కగా చేయాలి అనే అవగాహనలో దానికి ఏమై చేయాలో కష్టపడి చేస్తూ ఉంటాడనమాట. అతనుకున్న జూదం అంతా కూడా పక్కన పెట్టేసి తన పూర్తి గమనం అంతా కూడా ఆ పాడి పంటల మీద, పాడి మీదే పెడతాడనమాట. అంటే ఎలాగైనా సరే మంచి ఆదాయం అనేది చూపిస్తే మా తండ్రి ఆస్తి నాకే వస్తుంది అనే ఉద్దేశంతో తను ఆ యొక్క పాడిని, అంటే ఆవులు, గేదెలు, మేకలు ఇవన్నీ ఉంటాయి కదా, ఎలా డెవలప్ చేయాలి, ఈ పాలు వల్ల మనం ఎట్లా పైకి ఎదగాలి అని ఆలోచిస్తూ చేస్తూ ఉంటారనమాట. ఇక రెండవ కొడుకు చక్కగా తనకు తెలిసిన వ్యవసాయంలో ఎలా మందులు కొట్టాలి, ఎప్పుడు నారు పోయాలి, ఎప్పుడు పంటలు వేయాలి, ఎలా వీటిని కాపాడుకోవాలి, ఎలా మందులు కొట్టాలి అన్నీ తన వ్యవసాయం చేసేటప్పుడు వాళ్ళ నాన్నతో పాటు పోబట్టి అవన్నీ కూడా కొంచెం అవగాహన ఉండి మంచిగా ఆయా కాలంలో ఏం వడ్లు వేయాలా లేదా కాయలు వేయాలా అని చెప్పి వాటిని చక్కటి రేటుకి అమ్ముతూ, అంటే ఆర్గానిక్గా పండిస్తూ ఎరువులు వేసి మంచిగా ఆరోగ్యకరంగా పండిస్తున్నందువల్ల ఇది ఊరందరికీ తెలిసి మంచి ఆదాయం కూడా వచ్చేలాగా తను చేస్తున్నాడు. కాబట్టి ఆర్గానిక్ అంటే ఎరువులు లేని, మందులు లేని పంటలు అంటే ఎవరైనా ఇష్టపడతారు కదా.
సేంద్రియ ఎరువులు పెట్టి ఆ పెంచుతున్నాడు అని అందరికీ తెలిసేలాగా చేసి మంచిగా దాన్ని డెవలప్ చేసుకొని కాయలు పంటలన్నీ కూడా వాటిల్లో అతను కొంచెం మంచిగా సంపాదిస్తున్నాడు రెండవ కొడుకు. ఇక మూడవ కొడుకు ఇచ్చిన గదిని ఓపెన్ చేసి చూస్తే అన్నీ కూడా తన విలువైన వస్తువులే. చిన్న వయసు నుండి కూడా వాళ్ళ నాన్న అతను కొనిచ్చిన వస్తువులే. ఆ వాటిలో చాలా విలువైన వస్తువులు ఉన్నాయి, కొంచెం తక్కువ విలువైన వస్తువులు ఉన్నాయి, పురాతన వస్తువులు ఉన్నాయి, అన్ని ఆట వస్తువులు, షో అయిన వస్తువులు అన్నీ ఉన్నాయన్నమాట. వీటిని ఇంత మనం ఖర్చు పెట్టించామా నాన్న చేత, అలక్ష్యంగా ఇంత ఖర్చు పెట్టించి ఈ రూమ్లో పడేస్తున్నామా అనే ఒక అవగాహన కూడా మూడవ కొడుకు వస్తుంది. ఇక చేసేది ఏమీ లేకుండా వాటిని మూడు డివైడ్గా చేసి చక్కగా వాటిని అమ్ముతూ మళ్ళీ కొత్త వస్తువులు కొంటూ అలా ఒక వస్తువులు సేల్స్ చేసేది, అంటే డెకరేషన్ వస్తువులు, బొమ్మలు అలాంటివన్నీ సేల్స్ చేసే ఒక విధంగా మారిపోతాడు మూడవ కొడుకు. వాటిల్లో మంచి ఆదాయం అనేది కూడా పొందుతాడు. ఇతని దగ్గర ఉన్న వస్తువుల కోసం పక్క ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారనమాట. చాలా వెరైటీ అయిన వస్తువులు ఉంటాయి, విలువ రేట్ ఎక్కువైనా కూడా బాగా ఉంటాయి అనే ఉద్దేశంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా కొనడానికి వస్తూ ఉంటాడు. అది అలంకరణ వస్తువులైనా సరే, బొమ్మలైనా సరే, ఏ వస్తువులైనా కూడా అలా తన వ్యాపారం కూడా బాగా బాగా వచ్చి మెరుగుపడుతుందన్నమాట. కాబట్టి సరైన లాభాలే వస్తాయి. తర్వాత దూరంగా వెళ్ళిపోయిన ఆ యొక్క వ్యాపారస్తుడు, ఆ ఈ ముగ్గురు కొడుకుల తండ్రి ఒకరోజు వచ్చి చూస్తే ముగ్గురు కొడుకులు మంచి ప్రయోజనంగా ఉంటారన్నమాట. ఇక నా కొడుకులకి ఎలాంటి డోకా లేదు అని చెప్పి ఆ యొక్క తన ఆస్తిని మొత్తం ముగ్గురికి సమాన భాగంగా పంచిపెడతాడు. ఇక మంచిగా నువ్వు మీరు బ్రతకండి అనే ఉద్దేశంతో తన భార్య చెప్పిన విధంగా వాళ్ళ ముగ్గురు కూడా మంచి అమ్మాయిలు చూసి పెళ్లి చేస్తాడు. ఎలా బ్రతకాలనేది నేర్పించాం కాబట్టి ఇక వాళ్ళు బ్రతుకుంటారని ప్రశాంతంగా ఉన్నాడు ఆ వ్యాపారి. ఇదే విధంగానండి మన జీవితంలో కూడా డబ్బుని సంపాదించటం కష్టమే, సంపాదించటం సులభమే. కానీ దాన్ని సులభంగా సంపాదించినా కష్టంగా సంపాదించినా కాపాడుకోవటం మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. డబ్బు ఉందనే అహంకారంతో ఎలాగంటే అలాగా ఖర్చు పెట్టేస్తే అది కొండైనా కూడా కరిగిపోతుంది. కూర్చుని తింటే కొండైనా కరిగిపోతుంది. మనం డబ్బు ఎంత వస్తుందో దానికి చక్కగా కష్టపడుతూ ఇంకా దాన్ని పెంపొందించుకుంటూ ఎలా మెరుగుపరచాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచిస్తూ సంపాదించుకుంటూ ఉండాలి తప్పితే అది చాలులే అది కూర్చొని తినేద్దామంటే నాలుగు రోజులకి అయిపోతుంది. తర్వాత మనం ఆస్తి ఉండదు, పాస్తి ఉండదు అన్నమాట. ఇక మనం డబ్బు కాపాడుకో కాపాడుకోవటానికి ఒక మూడు విషయాలు అనేది వదిలేయాలండి. ఆ విషయాలలో మొదటిది జూదం. జూదం అనేది ఎంత ప్రమాదకరమో అంత ప్రమాదకరం. మనం ఎప్పుడు కూడా జూదంలో పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయంటే మరుసటి రోజు పదివేలుగా పోతాయి.
అలాగే మనం ఇప్పుడు పదివేలు వచ్చింది అని సంతోషపడే లోపల రేపు పది లక్షలు కూడా పోయే అవకాశం మనకు ఉంది. ఆశ అనేది మనల్ని బెట్టింగ్ అనేది పెట్టి పెడుతూ ఉండమని చెప్పి మనసు చెబుతూ ఉంటుంది. అంతే, ఇది వస్తే జాక్పాట్గా వచ్చేస్తుందని ఆశ. ఆ ఆశ అనేది మనకి ఎప్పుడు కూడా పేరాశగా మారకూడదు. ఎందువల్లంటే మనం కష్టపడి సంపాదించిందే ఇక్కడ నిలబడటం లేదు. ఊరికే జూదంలో ఒక ఐదు నిమిషాల్లో ఒక కష్టపడకుండా డబ్బు వచ్చేస్తే అది నిలుస్తుందా చెప్పండి? మళ్ళీ బెట్టింగ్ పెట్టాలనుకుంటాం, లక్ వచ్చినప్పుడు వస్తుంది, రానప్పుడు మొత్తం ఊడ్చిపెట్టుకుపోతుంది. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్లు ఇట్లాంటి వాటిల్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేసి సంపాదించాలి అని చెప్పి ఆ బెట్టింగ్ యాప్ల మీద మనసు మళ్ళుతుందో వాళ్ళందరూ కూడా కట్ చేసుకొని కష్టపడి సంపాదించి వాటిని ఎలా జాగ్రత్త చేసుకోవాలి అనేది చూసుకోవాలి. అదేవిధంగా రెండు చెడు అలవాట్లు అనేది ఎప్పుడు కూడా ఉండకూడదండి. మందు, పొగ త్రాగడం ఇలాంటి చెడు అలవాటులన్నీ కూడా మానేసుకోవాలి. ఈ వీటి వల్ల ఏంటంటే మన ఆరోగ్యం దెబ్బతింటమే కాకుండా మన ఆస్తులు కరిగిపోవటం కూడా జరుగుతుంది. వాటి బదులు చక్కగా మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉండి బాగుంటాం కదా. అదేవిధంగా ఈ మందు, ఈ చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. ఇక మూడవది ఆడంబరాలు. మనకి ఎంత కావాలో అంతే ఉండాలి. ఆడంబరాలకి పోయామనుకోండి ఆస్తులు కూడా కరిగించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ ఆడంబర వస్తువులకి అలవాటు పడిపోయి అది ఇష్టపడ్డామని చెప్పి కొనేసి తర్వాత మనకి ఏం యూస్ లేదని వదిలేసే అలవాటు కూడా చాలామందికి ఉంటుందన్నమాట. ఇలాగా ఎక్కువ రేటు ఖర్చు పెట్టి డబ్బులు పోసి ఏదే ఏ ఏ వస్తువు అంటే ఆ వస్తువు చాలామంది కొంటూ ఉంటారు. అలాగా కాకుండా మనకు ఏది అవసరం, ఇది అవసరమవుతుందా, నాణ్యమైనదా, ఎన్ని రోజులు ఉంటుంది అని ఒక లెక్క అనేది మైండ్లో మనం వేసుకొని కొనుక్కున్నప్పుడు మన యూస్కి ఉంటుంది, మనం డబ్బు అనేది చిక్కనంగా కూడా ఉంటుందన్నమాట. సో అది ఫ్రెండ్స్, మనం డబ్బుని కష్టపడి సంపాదించుకుంటాం, అలాగే కష్టపడి కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. డబ్బు లేనిదే ఏది జరగదు కదండి. ఇంట్లో నుంచి అడుగు పెట్టాలంటేనే డబ్బు కావాలి. సో ఆ డబ్బుని సంపాదిద్దాం, జాగ్రత్తగా కాపాడుకుందాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.